అమృత సముద్రం మధ్యలో కల్పవృక్షాలతో చుట్టి ఉన్న మణిద్వీపంలో, కదంబ వృక్షాల తోటలో, చింతామణుల గృహములో శివుని రూపంలోని సర్వోన్నత ఆసనంపై చిదానంద లహరిగా ఉన్న నిన్ను కొంతమంది పుణ్యాత్ములు మాత్రమే ఆరాధించగలరు. నీవు మూలాధార చక్రమున భూతత్వమును, మణిపూరమున జలతత్వమును, స్వాధిష్టానమున అగ్నితత్వమును, హృదయమున వాయుతత్వమును, విశుద్ధ చక్రమున ఆకాశతత్వమును, భూమధ్యమున మనోతత్వమును అధిగమించి సహస్రార పద్మమున పతి అయిన హరునితో విహరిస్తావు. నీ రెండు పాదాల నుండి వచ్చుచున్న అమృతధారలచే లోకమంతటినీ తడుపుచున్నావు. మరలా భూమి చుట్టూ పాములు చుట్టుకుని ఉన్నట్లు నీ యొక్క నిజ రూపమును పొంది కుండలినీ శక్తిపై నిదురించెదవు. శివుని ద్వారా వచ్చిన నాలుగు శక్తులతోనూ, శివుని కన్నా వేరైన ఐదు శివశక్తులతోనూ, అలానే ముప్పై నాలుగు మూల ప్రకృతులు, కళాస్ర వసుదళముల వలయాలు, రేఖలు అన్నీ కలిపి నలభై మూడు కోణాలుగా రూపాంతరం చెందిన నిన్ను శరణు కోరెదను. మంచు పర్వతం యొక్క కుమార్తెవైన నీ సౌందర్యాన్ని వర్ణించడానికి బ్రహ్మకు, ఇంద్రునికి, వేరే ఏ ఇతర కవులకు కూడా సాధ్యం కాదు. అమరలోకంలోని స్త్రీలు కూడా నీ సౌందర్యాన్ని చూడడానికి సాధ్యం కాక చూడకోరిన వారే మహా తపస్సు ద్వారా శివునితో ఉన్నత స్థితిలో ఉన్న నిన్ను మనస్సుతో మాత్రమే చూడగలుగుతున్నారు. కరుణామృతంతో నిండిన నీ చూపు ఎవరిని తరింపచేస్తుందో అతను వయసు మీరిన వాడైనా, జడుడు అయినా, నయనాలకు చక్కని రూపంతో కనపడకపోయినా సరే నీ చూపు దయ వలన వందలాది మంది యువతులు అతన్ని అనుసరిస్తారు. భూమితత్వమున యాభై ఆరు, నీటి తత్వమున యాభై రెండు, అగ్నితత్వమున అరవై రెండు, వాయుతత్వమున యాభై నాలుగు, ఆకాశతత్వమున డెబ్బై రెండు, మనోతత్వమున అరవై నాలుగు, ఇలా ఈ కిరణాలన్నిటికీ పైన ఉన్నవే నీ పాదపద్మములు.